Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము మొదటి దినవృత్తాంతాలు 17వ అధ్యాయము 10వ వచనము. నీ పగవారిని నేను అణచివేసెదను, అదియు కాక యెహోవా నీకు సంతతి కలుగజేయునని నేను నీకు తెలియజేసి తిని. ప్రవక్త అయిన నాతాను ద్వారా దావీదునకు ఉద్దేశించిన సంగతులు ప్రభువు బయలుపరిచిన సందర్భంలోనిది. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతివై ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసి, నీవు పోయిన చోటెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందు నిలవనీయక నిర్మూలము చేసి తిని. లోకములో గనులకు కలిగి ఉన్న మంచి పేరు నీకు కలుగజేసేదను. ఆయన మాట ఇచ్చి నెరవేర్చకుండునా? తానుకు చెప్పినదంతయు చేస్తూ వచ్చాడు. లోకంలో గనులకు కలిగిన మంచి పేరు అతనికి కలుగజేస్తూ వచ్చాడు. దుష్టుల బారి నుండి తప్పించి నీ పగవారిని నేను అణచివేసేదను, దుష్టులు వారినికను శ్రమ పెట్టకుందురు. అంత మాత్రమే కాదు, యెహోవా నీకు సంతతి కలుగజేయునని తెలియజేశాడు. నీకంటే ముందుగా ఉన్న వారికి కృప చూపక మానినట్లు నేను నీ సంతానమునకు కృప చూపక మానను. దావీదు అంటాడు కదా, నీవు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది? దేవా, ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే కదా. నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వాదముగా నుండును. ఈ వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరునుగా.